నూతన సంవత్సర వేడుకలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. నల్గొండ పట్టణంలో అడుగడుగునా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసుల ముందస్తు అప్రమత్తతతో నూతన సంవత్సర వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. నూతన సంవత్సర వేడుకలకు 2 రోజుల ముందే నల్గొండ పట్టణ పోలీసులు విస్తృత తనిఖీలతో పాటు నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు బుధవారం రాత్రి నల్గొండ పట్టణంలోని పలు ప్రధాన కూడళ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. దీంతో నూతన సంవత్సర వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ముగిశాయి.
సార్, కొంచెం.
ఎక్కడ పోయిస్తున్నారు? లైసెన్స్ ఉందా? జంప్. ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ 6 ప్రదేశాలలో కూడా ఇద్దరిద్దరు ఆఫీసర్లతోని ఇద్దరు ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే ఈ డిసెంబర్ 31ని ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకోవాలని, ఎక్కడ కూడా తాగి రోడ్ల మీదకి వచ్చి యాక్సిడెంట్లకు గురి కావద్దని మేము హెచ్చరిస్తున్నాము. ఈ ప్రత్యేక డ్రైవ్ని రాత్రి 1 వరకు నిర్వహిస్తాము. Thank you.